Hi viewers, welcome to our channel. పల్లీలు టమాటాలు చూపించేస్తున్నాను. వెరైటీగా చాలా కారంగా అంటే స్పైసీగా మనం చట్నీ చేసుకుందామండి. ఒక కప్పు వేరుశనగ పప్పులు తీసుకున్నాను. 3 ఎర్రగా పండిన టమాటాలు తీసుకున్నాను. ఎర్రగా వద్దనుకుంటే పచ్చివి కూడా తీసుకోవచ్చండి, బాగుంటుంది. ఒక 10 పచ్చిమిరపకాయలు, చిన్న కట్ట కొత్తిమీర తీసుకున్నాను. అలాగే నూనె, చింతపండు, వెల్లుల్లిపాయలు, రుచికి తగ్గట్టుగా ఉప్పు. మీరు ఎంత తింటారో అంత ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ వేడి చేసుకుని 2 చెంచాలు నూనె వేసేసుకుందామండి. నూనె వేసేసుకొని పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా అందులో వేసేసి లిడ్ పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా పక్కన పెట్టేసుకుందామండి ఒక ప్లేట్లో. ముందుగా ఈ పచ్చిమిరపకాయలన్నీ కూడా మనం మగ్గబెట్టుకుందాము. చూసారా, 2 నిమిషాలు అయింది. ఒక్కసారి కలయబెట్టేసుకుందాము. కలయబెట్టేసుకొని మళ్ళీ రెండో వైపు కూడా మగ్గిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుందామండి ప్లేట్లో. ఇప్పుడు చక్కగా మిరపకాయలన్నీ కూడా మగ్గిపోయినాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మనం వేరుశనగ పప్పులు వేసేసుకుందాము. వేసేసుకొని కొంచెం ఇవి చిటపట్లాడి అంటే మనకి పప్పు పగులుతుందండి, విచ్చిపోతుంది. అట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకుందాం. చూసారా, పప్పులన్నీ కూడా చక్కగా వేగిపోయినాయి. ఇవి కూడా ఈ పచ్చిమిరపకాయల ప్లేట్లోనే ఒక పక్కన పెట్టేసుకుందాము. ఎప్పుడు రొటీన్గా తినే కొబ్బరి చట్నీ, వేరుశనగ పప్పుల చట్నీ, టమాటా చట్నీ కాకుండా ఇట్లాగ మనం డిఫరెంట్గా తయారు చేసుకుంటే స్పైసీగా చాలా బాగుంటుందండి. మొత్తం పల్లీలన్నీ కూడా మనం పక్కన పెట్టేసుకొని కొంచెం నూనె మిగిలింది కదా, ఆ నూనె అంతా వేసేసుకొని టమాటా ముక్కలు మనం మగ్గబెట్టేసుకుందాం. అన్నీ సైడ్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు నూనె మిగిలింది కదా, ఆ నూనె కూడా వేసేసుకొని టమాటా ముక్కలు వేసేసేద్దాము. వేసేసి మూత పెట్టేద్దామండి, కలియబెట్టేసి. ఇది కూడా మనకి ఒక 5 నిమిషాల్లో మొత్తం మగ్గిపోతుంది. కలుపుకుంటూ మనం మగ్గబెట్టుకుందామండి, లేదంటే అడుగంటిపోతుంది. చూస్తున్నారా, టమాటాలన్నీ కూడా మగ్గినాయి కదా. ఇప్పుడు దీనిపైన మనం చక్కగా కడిగి తరుక్కున్నాం కదా, ఆ కొత్తిమీర అంతా కూడా వేసి ఇంకొంచెం కొత్తిమీర వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేను కొద్దిగా వేసాను, చిన్న కట్ట. పెద్ద కట్ట కొత్తిమీర వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. మనకి ఈ కాలంలోనే కదండి ఆకుకూరలన్నీ కూడా ఫ్రెష్గా దొరుకుతాయి. కొంచెం వానలు పడేటప్పుడే కదా ఆకుకూరలు తాజాగా వస్తాయి. అటువంటప్పుడు ఇలా కొత్తిమీర ఎక్కువ వేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ పక్కన పెట్టేసుకుందామండి. బాగా చల్లారిపోనిద్దాము.
టమాటా ముక్కల్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా వేరుశనగ పప్పులు, మనం పచ్చిమిరపకాయలు వేసేసుకొని అలాగే వెల్లుల్లిపాయలు, చింతపండు, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని ఒక్కసారి కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసేసుకుందామండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం టమాటాలు మగ్గబెట్టుకున్నాం కదా కొత్తిమీర, అది కూడా వేసేసి తగినన్ని నీళ్లు పోసేసి మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకుందాము. ఇది దోశల్లోకి, ఇడ్లీల్లోకి మనం పునుగు వేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఇది కావాలి అంటే చపాతీలో కూడా మనం ఇష్టపడే వాళ్ళు తినచ్చండి. చట్నీతో ఇష్టపడతారు కదా చపాతీ అనేది, అట్లాంటి వాళ్ళకు కూడా ఈ చట్నీ నచ్చుతుందండి. చూసారా, మెత్తగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మార్చేసుకుందామండి మిక్సీ జార్లోంచి. ఆ జారు కడిగేసేసి నీళ్లు కూడా మనం ఇందులో పోసేసుకుందాము. పచ్చిమిరపకాయలు నేను విడిగా వేయించి పెట్టుకున్నానండి. ఒకవేళ కారం చాలలేదని, లేదు కొంతమంది పచ్చిమిరపకాయలు వేయించుకున్నవి కూడా నంచుకొని తింటారండి, అప్పుడు చాలా బాగుంటుంది పచ్చడి. అలాగే నేను ఒక 4 పచ్చిమిరపకాయలు విడిగా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఆ పచ్చిమిరపకాయలు కూడా ఇందులో పెట్టేస్తున్నానండి. మీరు కూడా ఈ వెరైటీ చట్నీని ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.